Eknath Shinde Maharashtra కు చెందిన రాజకీయ నాయకుడు. Eknath Shinde ఫిబ్రవరి 9, 1964న Maharashtra లోని సతారాలో మరాఠా కుటుంబంలో జన్మించారు. Eknath Shinde థానేలోని మంగళ హై స్కూల్ అండ్ జూనియర్ కాలేజీలో తన 11వ తరగతి పూర్తి చేశాడు. కానీ ఆర్థిక స్తోమత కారణంగా ఉన్నత విద్యను అభ్యసించలేకపోయాడు. దాదాపు 2 దశాబ్దాల తర్వాత అతను యశ్వంతరావు చవాన్ Maharashtra ఓపెన్ యూనివర్సిటీ నుండి మరాఠీ అండ్ పొలిటికల్ సైన్స్లో బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ డిగ్రీని పొందాడు. Eknath షిండేకు లతా షిండేతో వివాహం జరిగింది. అతనికి 3 పిల్లలు. వారిలో 2 పిల్లలు ప్రమాదవశాత్తు చెరువులో పడిపోవడంతో చనిపోయారు. మరో కొడుకు శ్రీకాంత్ షిండే ఆర్థోపెడిక్ సర్జన్. అతను కళ్యాణ్ నియోజకవర్గం నుంచి లోక్సభకు పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికయ్యారు. Eknath Shinde 1980లో శివసేన పార్టీలో చేరి పార్టీలో వివిధ హోదాల్లో పనిచేసి 1997లో జరిగిన థానే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో పోటీ చేసి తొలిసారి కార్పొరేటర్గా ఎన్నికయ్యాడు. 2004లో జరిగిన Maharashtra అసెంబ్లీ ఎన్నికల్లో కోప్రి పచ్చపాకాది నియోజకవర్గం నుండి పోటీ చేసి తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు. Eknath Shinde ఆ తర్వాత 2009, 2014, 2019లో వరుసగా 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు. Eknath Shinde 2014లో ప్రతిపక్ష నేతగా, శివసేన శాసనసభాపక్ష నాయకుడిగా పనిచేసి 28 నవంబర్ 2019 నుండి ఉద్ధవ్ ఠాక్రే నేతృత్వంలోని మహావికాస్ అఘాడి ఆధ్వర్యంలో పట్టణ వ్యవహారాల శాఖ మంత్రిగా పనిచేసి శివసేన పార్టీపై అసంతృప్తితో తిరుగుబాటు చేయడంతో 2022 జూన్ 21న శివసేన పార్టీ నుండి సస్పెండ్ అయ్యాడు. Eknath Shinde 2022 జూన్ 30న Maharashtra 20వ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి అధికారంలోకి వచ్చాడు.